Breaking news చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం జరిగింది. రాధాకిషన్ రావు కన్ఫెషన్ స్టేట్మెంట్ లో మాజీ సీఎం కేసీఆర్ పేరును పదే పదే ప్రస్తావించారు. కేసీఆర్ కు ఇబ్బంది లేకుండా ఉండేందుకే ట్యాపింగ్ ని ఒక టూల్ గా వాడుకున్నామని తెలిపారు. మాజీ సీఎం ఆదేశాలకు అనుగుణంగానే ట్యాపింగ్ చేసినట్లు పేర్కొన్నారు రాధాకిషన్. ప్రభాకర్ రావు, ప్రణీత్ రావుల ద్వారా సమాచారం తెలుసుకుని ప్రముఖులపై నిఘా పెట్టామన్నారు రాధాకిషన్. ఫోన్ ట్యాపింగ్ ద్వారా వచ్చిన సమాచారాన్ని అడ్డం పెట్టుకుని ప్రముఖుల్ని లొంగ తీసుకున్నామని చెప్పారు. 3 ఉప ఎన్నికల్లో ఫోన్ ట్యాపింగ్ ని విరివిగా వాడుకున్నట్లు స్టేట్మెంట్లో చెప్పారు. ప్రత్యర్థి పార్టీలకు డబ్బు చేరకుండా ఉండేందుకే ట్యాపింగ్ ని వాడేసుకున్నామని, సిపి ద్వారా సమాచారం తమకు చేరవేయాలని ప్రభాకర్ రావుకి సూచించినట్లు వివరించారు. సిపి ద్వారా సమాచారం వచ్చిందని చెప్పి బెదిరింపులకు పాల్పడే వాళ్లమని రాధాకిషన్ రావు కన్ఫెషన్ స్టేట్మెంట్లో తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం జరిగింది. రాధాకిషన్ రావు కన్ఫెషన్ స్టేట్మెంట్ లో మాజీ సీఎం కేసీఆర్ పేరును పదే పదే ప్రస్తావించారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి crime input editor Ramesh Vaitla అందిస్తారు. రమేష్ వైట్ల, ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏం జరగబోతుంది? మాజీ సీఎం కేసీఆర్ పేరు చెప్పేశారు రాధాకిషన్ రావు. ఇప్పుడు ఎట్లాంటి పరిణామం చోటు చేసుకోబోతుంది ఈ కేసుకు సంబంధించి?
ఏదైతే రాధాకిషన్ రావుని అరెస్ట్ చేసి రిమాండ్ చేసినప్పుడు మొదటిసారి అతని టీఆర్ఎస్ సుప్రీమో అని చెప్పి అతను కన్ఫెషన్ స్టేట్మెంట్ లో పేర్కొనడం జరిగింది. అయితే అతన్ని తిరిగి పోలీసులు కోర్టు అనుమతితో కస్టడీలో తీసుకుని దాదాపు వారం రోజుల పాటు విచారించారు. ఆ విచారణలో మొత్తంగా టీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ పేరును కూడా అతని ఈసారి డైరెక్ట్ గా తన కన్ఫెషన్ స్టేట్మెంట్ లో రాధాకిషన్ ప్రస్తావించడం జరిగింది, చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే ప్రభాకర్ రావు తర్వాత ప్రణీత్ రావు నుంచి వచ్చే ఆదేశాలకు అనుగుణంగా తాము ఎప్పటికప్పుడు ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డామని చెప్పి, ఫోన్ ట్యాపింగ్ నుంచి వచ్చే సమాచారం మేరకు కొంతమంది వ్యక్తులు కావచ్చు, ప్రముఖులు కావచ్చు, తర్వాత కొంతమంది రాజకీయ నాయకులను బెదిరించి లొంగ తీసుకున్నామని చెప్పారు. అంతేకాకుండా 3 ఉప ఎన్నికల్లో అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ జరిగిన 3 ఉప ఎన్నికల్లో కూడా ఈ ట్యాపింగ్ ని విస్తృతంగా వాడుకున్నామని చెప్పి, అంతేకాకుండా ప్రత్యర్థులకు డబ్బు చేరకుండా ఉండేందుకే తీవ్ర స్థాయిలో కూడా ప్రయత్నాలు చేశాము. అంతేకాకుండా చాలా వరకు కూడా ఆ డబ్బును కూడా స్వాధీనపరుచుకున్నామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా బీఆర్ఎస్ చీఫ్ తర్వాత మాజీ సీఎం అయిన కేసీఆర్ కి విమర్శలు అంటే గిట్టదు, ఆ విమర్శలు చేసే వారిపైన నిఘా పెట్టి ఆ మేరకు కట్టడి చేసే ప్రయత్నం చేశామని కూడా చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు, రాధాకిషన్ ముగ్గురు కూడా కీలకంగా వ్యవహరించారని చెప్పారు. అయితే ప్రభాకర్ రావు నేరుగా తమకు ఆదేశాలు ఇవ్వకుండా డైరెక్ట్ గా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కు సమాచారం ఇస్తే ఆ మేరకు పోలీస్ కమిషనర్ ఆదేశాలు వచ్చాయని చెప్పి తాము యాక్టింగ్ చేశామని, అంతేకాకుండా ఆ మేరకే వాళ్ళ సిపి ఆదేశాల వరకు ముందుకు వెళ్ళామని చెప్పి అటు రాధాకిషన్ చెప్పడం జరిగింది. అయితే కేసీఆర్ పేరును పదే పదే తన కన్ఫెషన్ స్టేట్మెంట్ లో రాధాకిషన్ ఇప్పుడు చెప్పడంతో ఫర్దర్ గా పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, ఎలా ముందుకు వెళ్తారని చూడాల్సిన అవసరం ఉంది.
Right Ramesh Vaitla, thanks for the updates.